Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 1వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి టాప్ క్వాలిటీ అయినటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం రెండు కూడా పాల పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు దూడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూశారు కదా కోడెల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి ముందుగా మరి వీటి కాళ్ళ చూస్తున్నారు. ఈరోజు మనమేనా? ఏం చెప్తావు కడి రేటు? 1.10 ఫ్రెండ్స్. ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నా. మరి రెండు కూడా ఇలా పాలు పళ్ళ పళ్ళు రెండు కూడా పాల పళ్ళతోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి milk teeth, big size milk teeth Ongole cattles అని కూడా చెప్పుకోవచ్చు. మరి సైనా ఏమన్నా లైట్గా, సైనా ఏమన్నా లైట్గా ఎదురు బండి గుంటకులో అంతే అండి.
కట్టుకొని వచ్చానా? బండి రెండు పక్కల ఎక్కడైనా కట్టుకుని.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సీతం పళ్ళు కూడా మంచి భరోసా చేసని చెప్తున్నాడు. మరి వీరి లొకేషన్ వచ్చేసి అరికల్ గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మన ఛానల్ అన్న నుంచి మరి అందరికీ తెలిసిన విషయమే. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. 10లో బేరం ఖచ్చితంగా ఉంటుంది కదా? అడగొచ్చు, పోవచ్చు మామూలు బేరం. నేను చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
96 400 70 293.
96 400 70 293. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. పాల కోడెలు మంచి సైజులో ఉన్నాయి. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీరు చూస్తున్నారు వీటి పళ్ళ విషయాలు కూడా.
అదేమోనే
Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.